ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో పలువురు ఫిల్మ్ స్టార్స్ తమ లక్ను పరీక్షించుకున్నారు. కొందరు పార్లమెంట్ స్థానాలకు పోటీ చేస్తే మరికొందరు అసెంబ్లీ స్థానాల కోసం బరిలోకి దిగారు. మరి ఈ సార్వత్రిక ఎన్నికల్లో గెలిచిన ఓడిన సినిమా తారలెవరో చూద్దాం. Power star Pawan Kalyan A P assembly ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. జనసేన పార్టీ వ్యవస్థాపకుడు కూడా ఆయనే. ఇక pawan kalyan pittapuram నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఆయనతో పాటు జనసేన పార్టీకి చెందిన ఇరవై ఒక్క మంది అభ్యర్థులు కూడా విజయం సాధించారు. Tollywood senior hero Nandamuri Balakrishna Hindupuram నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. ఇది ఆయనకు హ్యాట్రిక్ విజయం. నిత్యం సెన్సేషనల్ కామెంట్స్ చేసే బాలీవుడ్ అగ్రెసివ్ నటి kangana ranaut కూడా ఈసారి ఎంపీగా గెలిచారు. గత ఐదారేళ్లుగా బీజేపీకి అనుకూలంగా ట్వీట్లు చేస్తూ తరచుగా వార్తల్లో నిలుస్తున్న kangana ranaut అందుకు ప్రతిఫలంగా ఈసారి లోక్సభ టికెట్ దక్కించుకున్న ఆమె బరిలోకి దిగి తొలి ఎన్నికల్లో విజయం సాధించారు. హిమాచల్ ప్రదేశ్లోని మండి నియోజకవర్గం నుంచి ఎన్నికల్లో పోటీ చేసి లక్షకు పైగా ఓట్ల తేడాతో గెలుపొందారు. ఇక మలయాళ నటుడు suresh gopi కేరళలో చరిత్ర సృష్టించారు. త్రిశూర్ నియోజకవర్గం నుంచి బీజేపీ క్యాండిడేట్గా పోటీ చేసి ఘన విజయం సాధించారు. కేరళ బీజేపీకి ఇదే మొదటి విజయం కావడం విశేషం. ఈ సందర్భంగా తన విజయాన్ని మోదీకి అంకితం చేశారు suresh gopi. ప్రముఖ భోజ్పురి నటుడు రవికిషన్ రేసుగుర్రం విలన్గా టాలీవుడ్ ప్రేక్షకులకు పరిచయం. యూపీలోని గోరఖ్పూర్ పార్లమెంటు నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. ఎంపీగా విజయం సాధించడం ఆయనకు ఇది రెండోసారి. భోజ్పూరికి చెందిన మరో స్టార్ హీరో మనోజ్ తివారీ కూడా ఈశాన్య ఢిల్లీ నుంచి బీజేపీ తరపున పోటీ చేసి విజయాన్ని అందుకున్నారు. ఆయన తన ప్రత్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి కన్హయ్య కుమార్ పై విజయం సాధించారు. ఇప్పటికే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ ఎంపీగా గెలిచిన తివారీకి ఇది హ్యాట్రిక్ విజయం. ప్రముఖ సీరియల్ రామాయణంలో శ్రీరాముడి పాత్ర పోషించిన అరుణ్ గోవిల్ బీజేపీ ఎంపీగా గెలిచి లోక్సభలో అడుగు పెట్టబోతున్నారు. మీరట్ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన అరుణ్ గోవిల్ సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి సునీత్ వర్మపై ఘన విజయం సాధించారు. తెలుగుతో పాటు పలు భాషల సినిమాలు నటించిన రచనా బెనర్జీ పార్లమెంట్లో ఎంట్రీ అవుతున్నారు. పశ్చిమ బెంగాల్లోని హుగ్లీ స్థానం నుంచి టీఎంసీ తరపున ఎన్నికల బరిలో నిలిచారు. బీజేపీకి చెందిన లాకెట్ చటర్జీపై సుమారు అరవై వేల ఓట్ల తేడాతో రచన విజయం సాధించారు. షార్ట్ గన్గా పాపులర్ అయిన బాలీవుడ్ సీనియర్ నటుడు ఈసారి లోక్సభ ఎన్నికల్లో విన్నర్గా నిలిచారు. గతంలో బీజేపీలో ఉన్న శత్రుఘ్న సిన్హా మోదీపై విమర్శలు చేసి పార్టీని వీడారు. ఈ ఎన్నికల్లో పశ్చిమ బెంగాల్లోని అసన్సోల్ నియోజకవర్గం నుంచి టీఎంసీ అభ్యర్థి పోటీ చేసి తన చరిష్మా తగ్గలేదని నిరూపించుకున్నారు. అలనాటి Bollywood dream girl Hema Malini Mathura నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి భారీ మెజారిటీతో గెలుపొందారు. గతంలో కూడా ఇదే నియోజకవర్గం నుంచి ఆమె గెలుపొందారు. ఎలక్షన్ టైంలో మాత్రమే నియోజకవర్గంలో కనిపిస్తారని జనంలో విమర్శలు ఉన్నా మరోసారి హేమాకే పట్టం కట్టారు. ఈసారి ఎన్నికల్లో సినిమా వాళ్లు జనంలోకి వెళ్లి పొలిటికల్ లీడర్లుగా ఎదగగా పోటీ చేసిన మరికొందరు అదృష్టం కలిసి రాలేదు. కన్నడ స్టార్ హీరో వరాజ్ కుమార్ భార్య నిర్మాత గీతా శివరాజ్ కుమార్ షిమోగా నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. అయితే ఈ ఎన్నికల్లో ఆమెకు చేదు అనుభవం ఎదురైంది. ఆమెపై బీజేపీ అభ్యర్థి బివై రాఘవేంద్ర భారీ మెజారిటీతో గెలుపొందారు. ఇక ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో నగరి నియోజకవర్గం నుంచి పోటీ చేసిన ఆర్కే రోజా కూడా ఓటమి పాలయ్యారు. అలాగే మరో టాలీవుడ్ మాజీ హీరోయిన్ నవనీత్ కౌర్కు మహారాష్ట్రలోని అమరావతి నియోజకవర్గంలో అదృష్టం కలిసి రాలేదు.